నమస్తే, welcome to Sun one News. Bhupalpally municipality పరిధిలో ఉన్నటువంటి పెద్దకుంటపల్లిలో తీజ్ ఉత్సవాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు లంబాడీల సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక తీజ్ పండుగ అని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఈరోజు ఉదయం భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని పెద్దకుంటపల్లి పదకొండవ వార్డులో జరిగిన లంబాడీ తీజ్ పండుగల్లో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేకు గ్రామస్తులు, పెళ్లి కాని యువతులు సాంప్రదాయ నృత్యాలతో స్వాగతం పలికారు.
నమస్తే, welcome to Sun One News. Bhupalpally మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి పెద్దకుంటపల్లి లో తీజ్ ఉత్సవాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు లంబాడీల సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక తీజ్ పండుగ అని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు.
అనంతరం డీజే పాటలకు యువతులతో కలిసి ఎమ్మెల్యే స్టెప్పులేసి సందడి చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ తీజ్ పండుగలు పెళ్లికాని యువతులు ఆటపాటలతో ఆనందంగా పాల్గొనడం మన ఆచారాలకు విలువలను భావితరాలకు తీసుకువెళ్తుందన్నారు.
ఈ రోజు ఉదయం భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని పెద్దకుంటపల్లి పదకొండవ వార్డులో జరిగిన లంబాడీ తీజ్ పండుగల్లో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హాజరయ్యారు.
సీఎం రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వం లంబాడీ కులస్తుల అభివృద్ధి కోసం పలు సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని, లంబాడీలకు అన్ని రంగాల్లో ప్రాధాన్యం కల్పించేందుకు కృషి చేస్తుందని తెలిపారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యేకు గ్రామస్తులు, పెళ్లి కాని యువతులు సాంప్రదాయ నృత్యాలతో స్వాగతం పలికారు.
తీజ్ వంటి పండుగలు సామాజిక ఐక్యతకు, సాంస్కృతిక పరిరక్షణకు దోహదం చేస్తాయని ఎమ్మెల్యే హర్షం వ్యక్తం చేశారు.
అనంతరం డీజే పాటలకు యువతులతో కలిసి ఎమ్మెల్యే స్టెప్పులేసి సందడి చేశారు.
అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ తీజ్ పండుగలు పెళ్లికాని యువతులు ఆటపాటలతో ఆనందంగా పాల్గొనడం మన ఆచారాలకు, విలువలను భావితరాలకు తీసుకువెళ్తుందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వం లంబాడీ కులస్తుల అభివృద్ధి కోసం పలు సంక్షేమ పథకాలు అమలు చేస్తోందని, లంబాడీలకు అన్ని రంగాల్లో ప్రాధాన్యం కల్పించేందుకు కృషి చేస్తుందని తెలిపారు. తీజ్ వంటి పండుగలు సామాజిక ఐక్యతకు, సాంస్కృతిక పరిరక్షణకు దోహదం చేస్తాయని ఎమ్మెల్యే హర్షం వ్యక్తం చేశారు.
పెద్దకుంట పల్లె తండాలో ఈరోజు తీజ్ పండుగ ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ తీజ్ పండుగ లంబాడా గిరిజన జాతికి ఇది పెద్ద పండుగ. ఈ పండుగలో తొమ్మిది రోజులు పెళ్లి కాని పిల్లలు మొలకలేసి నిష్టగా ఉండి ఆ మొలకలను ఈరోజు ఒక పవిత్రమైనటువంటి మొలకలుగా భావించి వారి కోరిన కోరికలు మొక్కుకొని ఏ పనులు చేయాలన్నా విజయవంతంగా జరిగే కొరకు ఈ తీజ్ పండుగలో ఆ మొలకలను సాంప్రదాయ పద్ధతిలో జేబులో పెట్టడం, మళ్ళా మొలకలను అన్నీ కూడా నదిలో వేయడం, ఇది అత్యంత ప్రీతికరమైనటువంటి పండుగ తీజ్ పండుగ. ఈ తీజ్ పండుగను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇది ప్రభుత్వ పరంగా చేయాలని, పెద్ద పండుగగా గుర్తించాలని నేను వారి దృష్టికి తీసుకెళ్తాను. ఎందుకంటే లంబాడా జాతికి ఒక లంబాడా జాతి కాకుండా అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ యొక్క తీజ్ పండుగలో పాల్గొని వారి సంతోషంలో, వారి కార్యక్రమంలో పాల్గొని మరి ఆ యొక్క తీజ్ ఉత్సవాల్లో పాల్గొనడం కూడా జరుగుతుంది. ఈ తీజ్ పండుగ తొమ్మిది రోజులు నిష్టగా ఉండి చేసే ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ఒక పండుగగా గుర్తించి దీన్ని ఫెస్టివల్గా చేయవలసినటువంటి అవసరం కూడా ఉందని తెలియజేస్తూ, ఈ తీజ్ పండుగ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి.